Hi, welcome to today tomorrow. ఒకరి నమ్మకం గెలిచింది, మరొకరి నమ్మకం తీవ్ర నిరాశను మిగిల్చింది. ఒకరు ఫిట్గా లేకుండా ఆ జట్టు వదిలేయకుండా తమతోనే తీసుకొచ్చింది. ఆ ఆటగాడు వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టాడు. మరో జట్టు సైతం తమ ఆటగాడి అచంచలమైన నమ్మకం ఉంచింది. అయితే ఆ ఆటగాడు నమ్మకాన్ని వమ్ము చేశాడు. ఇక్కడ ఆ జట్టు ఆస్ట్రేలియా. వాళ్ళు నమ్మకం ఉంచిన ఆటగాడు ట్రావిస్ హెడ్. మరో జట్టు టీమిండియా. ఆ ఆటగాడు సూర్య. ట్రావిస్ హెడ్ పై పూర్తి నమ్మకం ఉంచిన ఆస్ట్రేలియా, ఫిట్ గా లేకున్నా జట్టుతోనే ఉంచిన మేనేజ్మెంట్. మరోవైపు సూర్యపై భారీ నమ్మకం ఉంచిన భారత్. వరల్డ్ కప్ రెండు వేల ఇరవై మూడు ఫైనల్లో భారత్ ను ఓడించిన ఆస్ట్రేలియా మరోసారి కప్పును ఎగరవేసుకుపోయింది. ఆసీస్ కప్పు గెలిచింది అనడం కంటే ట్రావిస్ హెడ్ ఒంటి చేత్తో గెలిపించాడు అనటం మరింత సమంజసంగా ఉంటుంది. డబ్ల్యూటీసీ ఫైనల్లో ఇలాగే సెంచరీతో భారత్ను ఓటమిని రుచి చూపించిన హెడ్ మరోసారి వరల్డ్ కప్ ఫైనల్లో శతకంతో గుండెకోతను మిగిల్చాడు. ట్రావిస్ హెడ్ ఆడటం ఎంత గొప్ప విషయమో అతడిపై ఆస్ట్రేలియా నమ్మకం ఉండడం అంతకంటే గొప్ప విషయం. ఎందుకంటే వరల్డ్ కప్ ప్రారంభమయ్యే నాటికి ట్రావిస్ హెడ్ ఫిట్గా లేడు. గాయం బారిన పడిన హెడ్ ప్రపంచ కప్ తొలి అర్ధభాగం ముగిసేంత వరకు కోలుకోలేదు. అయినా సరే ఆస్ట్రేలియా మేనేజ్మెంట్ అతన్ని వదులుకోలేదు. తమ వెంటే ఇండియాకు తీసుకొచ్చింది. అతడు త్వరగా రికవరీ అయ్యేందుకు తగిన చర్యలు తీసుకుంది. అక్టోబర్ ఇరవై ఎనిమిదిన న్యూజిలాండ్తో మ్యాచ్ నాటికి అందుబాటులోకి వచ్చిన హెడ్ వరల్డ్ కప్లోకి ఎంట్రీ ఇస్తూనే సెంచరీ బాదాడు. ఆ మ్యాచ్ నూట తొమ్మిది పరుగులతో రాణించాడు. తర్వాతి మ్యాచ్లో పదకొండు సున్నా ఒకటి సున్నా చొప్పున తక్కువ స్కోర్లకే పరిమితమయ్యాడు. అయినా సరే ఆస్ట్రేలియా అతడిపై నమ్మకం కోల్పోలేదు. మేనేజ్మెంట్ తనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెడుతూ సెమీస్ ఫైనల్లో సౌత్ ఆఫ్రికా అరవై రెండు పరుగులు చేయడంతో పాటు రెండు వికెట్లు తీశాడు. మిగతా బ్యాటర్లు తడబడిన పిచ్ మీద పోరాడిన హెడ్ ఆసీస్ను గెలిపించాడు. ఇక ఫైనల్లో భారత్ బౌలర్లు ఆరంభంలోనే మూడు వికెట్లు కోల్పోయినప్పటికీ హెడ్ నూట ముప్పై ఏడు పరుగులు చేసి తన జట్టును తేలిగ్గా గెలిపించాడు. తద్వారా క్రికెట్ ఆస్ట్రేలియా తనపై ఉంచిన నమ్మకాన్ని నిజం చేశాడు. ఇప్పుడు భారత క్రికెటర్ సూర్యకుమార్ యాదవ్ విషయానికి వద్దాం. వాస్తవానికి సూర్య టీ ట్వంటీ స్పెషలిస్ట్. పొట్టి ఫార్మాట్లో సూర్య చెలరేగిన తీరుకు ముచ్చటపడిన మేనేజ్మెంట్ అతన్ని వన్డేలకు ప్రమోట్ చేసింది. వన్డేల్లో సూర్య ప్రభావం చూపలేకపోయినా మేనేజ్మెంట్ అతడిపై నమ్మకాన్ని మాత్రం వదులుకోలేదు. ఇరవై నుంచి ముప్పై బంతుల వ్యవధిలో సూర్య మ్యాచ్ స్వరూపాన్ని మార్చేస్తాడని మేనేజ్మెంట్ బలంగా నమ్మింది. ఆ నమ్మకంతోనే వరల్డ్ కప్లో తీసుకుంది. కానీ సూర్య ప్రపంచ కప్లోనూ అంచనాలను అందుకోలేదు. ఒక్క ఇంగ్లాండ్పై నలభై తొమ్మిది పరుగులు చేయడం మినహా మిగతా మ్యాచ్లో రాణించలేదు. రెండు నలభై తొమ్మిది, పన్నెండు, ఇరవై రెండు, రెండు, ఒకటి, పద్దెనిమిది ఈ వరల్డ్ కప్లో సూర్య చేసిన స్కోర్లివి. ఫైనల్లోనైనా సూర్య ఆడతాడని మేనేజ్మెంట్ ఆశించింది.
జడేజా అవుట్ కావడంతో ముప్పై ఆరవ ఓవర్లోనే క్రీజులోకి వచ్చిన సూర్య నలభై ఏడు పాయింట్ మూడవ ఓవర్లో తొమ్మిదవ వికెట్గా వెనుదిరిగాడు. పదకొండు ఓవర్లకు పైగా మైదానంలో ఉన్న ఇప్పటికీ అతడు ఎదుర్కొంది ఇరవై ఎనిమిది బంతులే. కుల్దీప్ యాదవ్ చివరి బంతికి సింగిల్ తీస్తుంటే సూర్య వారించలేకపోయాడంటే అతడి పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవచ్చు. చివరి ఓవర్ వరకు క్రీజుల్లో ఉండాలనే ఉద్దేశం తప్పితే విలువైన పరుగులు ఓడిద్దామనే ఉద్దేశం అయితే అతడి ఆటలో కనిపించలేదు. సూర్య టీ ట్వంటీ ఆట గురించి తెలిసిన ఆసీస్ బౌలర్లు తెలివిగా టో డెలివరీలు కాస్త ఎత్తులో సాధించాడు. అయితే రక్షకుడు అవుతాడనుకున్న సూర్య అందరికీ నిరాశ మిగిల్చాడు. టీ ట్వంటీలో తన ఆటతో అందరినీ మంత్రముగ్ధుల్ని చేస్తున్న Surya one day world cup ఫైనల్లో ఓ అనామకుడిలా కనిపించాడు. ఈ మ్యాచ్ తర్వాత కూడా సూర్య వన్డేలో ఆడితే భారత క్రికెట్లో అంతకు మించిన ఆశ్చర్యం మరొకటి ఉండబోదు. ట్రావిస్ హెడ్ పై నమ్మకం ఉంచిన ఆసీస్ కప్ గెలిస్తే సూర్యపై నమ్మకం ఉంచిన భారత్ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. ఇందులో సూర్య తప్పేం లేదు. సరైన స్థానానికి సరైన ఆటగాని గుర్తించలేని బీసీసీఐదే తప్పంతా.